హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top9 ET. ఇవాళ Top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సినిమాలోనూ రియల్ లైఫ్లోనూ ఆల్మోస్ట్ ఒకే టోన్లో ఒకే టెంపోలో అదే యాటిట్యూడ్తో మాట్లాడే vishwaksen ఈసారి సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్తో పెట్టుకున్నాడు. నేరుగా కాకపోయినా ఇండైరెక్ట్గా సూపర్ స్టార్ మహేష్ బాబు మీద ఈ స్టార్ హీరో కామెంట్స్ చేసి వాళ్లకు కోపం వచ్చేలా చేశాడు, ట్రోల్ అవుతున్నాడు. అసలు విషయం ఏంటంటే తన సినిమా గామిని ప్రమోట్ చేసే క్రమంలో తన సినిమాను కూడా నలుగురు పెద్ద మనుషులు చూసి మాట్లాడాలన్నారు. ఇది మన తెలుగు సినిమా కదా అంటూ గుర్తు చేశారు. అయితే విశ్వక్ ఈ కామెంట్స్ మహేష్ అండ్ జక్కన్నను దృష్టిలో పెట్టుకుని చేసినవే అంటున్నారు అందరూ. వారిద్దరే రీసెంట్ గా ప్రేమలు మలయాళ డబ్బింగ్ మూవీని చూసి మెచ్చుకున్నారు. ఏపీ ఎలక్షన్స్ లో పవన్ నిప్పు అయితే RGV ఉప్పు అన్నట్టుగానే ఉంది ఎట్ ప్రజెంట్ పరిస్థితి. ఓ పక్క పవన్ ఏపీ ఎలక్షన్స్ లో నెగ్గాలనే పంతంతో తన శాయశక్తులా కృషి చేస్తుంటే, మరోపక్క RGV అంతే పంతంతో తన స్టైల్లో పవన్ పై సెటైరికల్ ట్వీట్లు చేసుకుంటూ పోతున్నారు. ఇక తాజాగా కూడా అదే చేశారు. ఈసారి ఏకంగా పిఠాపురంలో పవన్ కు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నా అంటూ ఓ ట్వీట్ వదిలారు RGV. ఇక ఆ ట్వీట్ తో ఇప్పుడు నెట్టింట మరోసారి వైరల్ అవుతున్నారు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా సినిమా ట్రాక్ ఎక్కింది మొదలు. ఆ ట్రాక్ లో మాత్రమే కంటిన్యూ అవుతున్న ప్రభాస్ ఇప్పుడు మరో క్రేజీ పాన్ ఇండియా సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. విక్రమ్ సినిమాతో one of the promising pan Indian movie maker గా గుర్తింపు తెచ్చుకున్న లోకేష్ కనకరాజన్తో ప్రభాస్ తన నెక్స్ట్ సినిమాను మొదలెట్టనున్నారట. ఈ సినిమా తన లోకీవర్స్ లో భాగంగా బిగ్ బడ్జెట్ తో వెరీ గ్రాండియర్ స్కేల్లో తెరకెక్కనుందట. త్వరలో అఫీషియల్ న్యూస్ కూడా వెరీ అఫీషియల్ గా బయటికి రానుందట. నయా నయా పాన్ ఇండియా సినిమాల బాక్స్ బద్దలయ్యే కలెక్షన్లు, లెక్కకు మించిన రికార్డులు అనేలా సాగుతున్న ప్రభాస్ ఫిలిం కెరీర్లో మరో రికార్డు వచ్చి చేరింది. దేశంలో ఎంటర్టైన్ విభాగంలో టాప్ 10 మోస్ట్ యూజ్డ్ హ్యాష్ ట్యాగ్స్లో ప్రభాస్ పేరు 7వ స్థానంలో ఉందని రీసెంట్గా ట్విట్టర్ అనౌన్స్ చేసింది. అయితే ఈ లిస్టులో ఉన్న ఏకైక ఇండియన్ హీరో ప్రభాసే కావడం ఆయన క్రేజ్ ఏ రేంజో అందరికీ తెలిసేలా చేస్తోంది. ప్రభాస్ ఫ్యాన్స్ను ఎగిరి గంతేసేలా చేస్తోంది. ఓటీటీ ప్లాట్ఫామ్స్కు కేంద్రం బిగ్ జలకిచ్చింది. తమ గైడ్ లైన్స్కు అనుగుణంగా కంటెంట్ స్ట్రీమింగ్ చేయని దాదాపు 18 ప్లాట్ఫామ్స్ను బ్యాన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అశ్లీలమైన, అసభ్యకరమైన కంటెంట్ను ఇవ్వడం మానుకోవాలని పలుమార్లు హెచ్చరించినా మానని 18 ఓటీటీ ప్లాట్ఫామ్స్తో పాటు 19 వెబ్సైట్లను కూడా బ్యాన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. హీరోయిన్లకు ఓ పద్ధతి ఉంది. పెళ్లికి ముందు అడ్డు అదుపు లేకుండా అందాలు ఆరబోసి పెళ్లి తర్వాత ఆ విషయంలో తగ్గడం ఓ అలవాటుగా ఉంది. అయితే హీరోయిన్లకుండే ఆ అలవాటును అసలు వంట పట్టించుకొని రకుల్ తన రూటే సెపరేట్ అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. పెళ్లి తర్వాత కూడా పెళ్లికి ముందు కంటే కాస్త ఎక్కువగా అందాలను ఆరబోస్తున్నారు. ఫోటో షూట్స్ లో రెచ్చిపోయి మరీ గ్లామర్ షో చేస్తున్నారు. సమ్మర్ హీట్ ను రెండింతలు చేస్తున్నారు.
నిన్నగాక మొన్నే అభిరామ్ పెళ్లితో సందడిగా మారిన రామానాయుడు ఇంటి కాంపౌండ్ మరోసారి సందడిగా మారబోతోంది. విక్టరీ వెంకటేష్ చిన్నమ్మాయి హయవాహిని పెళ్లి వేడుకతో ఈ సందడి మొదలు కానుంది. గతేడాది విజయవాడకు చెందిన డాక్టర్తో వెంకీ చిన్నమ్మాయి హయవాహిని ఎంగేజ్మెంట్ అయింది. అయితే వీరి పెళ్లి మార్చి 15నే జరగనున్నట్టు తెలుస్తోంది. దీంతో వీరి వివాహానికి రామానాయుడు స్టూడియోస్ ముస్తాబవుతోంది. డ్రగ్ కేసులు టాలీవుడ్ సెలబ్రిటీలనే కాదు, కోలీవుడ్ సెలబ్రిటీలను ముప్పు తెప్పులు పెడుతున్నాయి. రీసెంట్గా నటి వరలక్ష్మి శరత్ కుమార్ కూడా డ్రగ్ కేసులోనే నోటీసులు అందుకుంది. ఈమె మేనేజర్ ఆదిలింగం భారీగా డ్రగ్ అండ్ ఇల్లీగల్ AK-47 వెపన్తో పట్టుబడడంతో అతనిపై కేసు నమోదైంది. ఈ కేసులో భాగంగానే లేడీ విలన్ వరలక్ష్మికి కూడా నోటీసులు ఇచ్చారు పోలీసులు. అయితే ఈ న్యూస్ బయటికి రావడంతో వరలక్ష్మి జైలుకు అంటూ న్యూస్లు బయటికి వచ్చాయి. ఇక ఈ న్యూస్లపై రీసెంట్గా రియాక్ట్ అయ్యారు ఈమె. మీడియాకు తాను తప్ప ఇంకెవరూ దొరకడం లేదా అంటూ మీడియాపై విరుచుకుపడ్డారు. ఐటెం songs లో అందాల ఆరబోతకు ఈమో బ్రాండ్ అంబాసిడర్. మత్తెక్కించే కళ్ళతో తాను చేసిన సినిమాలకు తెస్తుంటుంది ఓ స్పెషల్ అట్రాక్షన్. ఆమె ముంతాజ్. ఖుషి సినిమాలోని గజ్జగల్లు మన్నాదిరో సాంగ్తో ఓవర్ నైట్ క్రేజ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. తన హిజాబ్ ధరించి చాలా ట్రెడిషనల్గా కనిపించారు. తను మారిపోయిన పద్ధతిలో అందరినీ షాక్ అయ్యేలా చేస్తూనే నెట్టింట వైరల్ అవుతున్నారు.